పోతంగల్ మండల టాపర్గా నిలిచిన మాదిగ ముద్దుబిడ్డకు ఘన సన్మానం. ఎంఆర్పీఎస్ నాయకులు ప్రతి దళిత బిడ్డలు రితికాను ఆదర్శంగా తీసుకొని మంచి చదువులు చదవాలని ఏఎంసీ చైర్మన్ గాయక్వాడ్ హనుమంతు వెల్లడించారు. ఇటీవల విడుదలైన 10వ తరగతి ఫలితాల్లో పోతంగల్ మండల కేంద్రంలోని ఎస్సీ కాలనీకి చెందిన గాయక్వాడ్ లక్ష్మీలాలు దంపతుల కుమార్తె 546 మార్కులు సాధించి మండల టాపర్గా నిలిచింది. ఈ విషయాన్ని తెలుసుకున్న పోతంగల్ మండల ఎంఆర్పీఎస్ నాయకులు నిజామాబాద్ జిల్లా పోతంగల్ మండల కేంద్రంలోని డాక్టర్ నాగయ్య స్వగృహంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా గాయక్వాడ్ రితికాతో పాటు ఆమె తల్లిదండ్రులను కూడా ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు.
ముందుగా ఈరోజు నేను ఈ స్థాయిని పొందానంటే దానికి కారణం మా తల్లిదండ్రులు మరియు మా ఉపాధ్యాయులు. వారికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఈరోజు నిర్వహించిన సన్మాన కార్యక్రమం నిర్వహించిన వారి పెద్దలందరికీ కూడా మరియు నాగయ్య సార్ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ధన్యవాదాలు.
24-25 సంవత్సరంలో 10వ తరగతి పరీక్షలో మంచి చదివి ఉత్తీర్ణులై 546 మార్కులు సాధించిన రుతికకు నా తరఫున ధన్యవాదాలు. అలాగే ఆమె యొక్క తల్లిదండ్రులు కూడా కృషి చాలా ఉన్నది కాబట్టి తల్లిదండ్రుల యొక్క పేరు మరియు వారి యొక్క ఆమెకు విద్య పాఠాలు చెప్పిన ఉపాధ్యాయులకు, వాళ్ళ హెడ్ మాస్టర్ గారికి, వాళ్ళ స్టాఫ్కు నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఆమెను ఆదర్శంగా తీసుకుంటూ మన దళిత విద్యార్థులను కూడా వేరే తల్లిదండ్రులుగా ప్రోత్సహిస్తూ మంచిగా చదివిస్తారని, అలాగే ఈ అమ్మాయి కూడా 10th క్లాస్లో కాకుండా మళ్ళీ నెక్స్ట్ కూడా మంచిగా చదువుకొని మంచిగా మంచి మార్కులతో సాధించి మంచి ఉత్తీర్ణులు అవుతుందని ఆశిస్తూ మంచి మన గ్రామానికి వారి యొక్క తల్లిదండ్రులకు మంచి పేరు తెస్తారని ఆశిస్తూ ఇంతటితో ముగిస్తాను.
ఇటువంటి ముఖ్య కారణం మా దళిత జాతి ముద్దుబిడ్డ మాదిగ సోదరుమణి రీతిక 2024-25 సంవత్సరంలో 10వ తరగతిలో మంచి మార్కులు సాధించినందుకు మేమందరం కలిసి పిలుచుకొని మరి ఆమెకు సన్మానించి ఉత్తేజపరచాలనే ఉద్దేశంతో ఈ నేటి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు మండల టాపర్ రావడానికి కారణం, ముఖ్య కారణం నీ యొక్క తల్లిదండ్రులు. వారి కృషి చాలా బాగుంది. వారి కృషి వల్లనే ఈరోజు నువ్వు ఆ స్థాయికి ఎదిగినావమ్మా. మరి నీకు విద్యను బోధించినటువంటి గురువులకు మరి మీ తల్లిదండ్రులకు ప్రత్యేక నా ధన్యవాదాలు, నమస్కారాలు.
ధన్యవాదాలు.